ఈరోజు మన తోటలో సాంగడ్డ, కందగడ్డ నాటుతున్నాము. నమస్తే అండి, నేను మీ Prasanna. Welcome to simple garden. చూడండి, ఒక అడుక్కు ఒకటి లెక్కన నాటుతున్నాం మేము. అడుగడుక్కి మా వారు నాటుతున్నారు చూడండి. సాంగడ్డ 3 లైన్లు వచ్చింది, కందగడ్డ ఒక లైన్ వచ్చింది. కొన్ని ఉన్నాయి కదా, కందగడ్డ సరిగా రాలేదు మనకు. మన తోటలో వచ్చిన విత్తనమే అండి అది, కానీ నాటుకుంటున్నాము. ఇప్పుడు నాటితే మనకు 6 నెలల తర్వాత పంట వస్తుంది. అందుకని ఇప్పుడు సీజన్ అని ఇప్పుడే నాటుతున్నాం. హర్ష బయటరా. ఈరోజు కూర కోసం మన తోటలోని ఎర్ర పనగంటాకు కోసుకుందామండి. ఒక చిన్న కొమ్మ పడి ఎంత ఆకు వచ్చింది చూడండి, చిన్న కొమ్మ. నీళ్లు బారే దారిలో పడిందండి కొమ్మ, కానీ ఎంత ఆకు వచ్చిందండి. వాటర్ ఎక్కువ ఉంటే కాపు కూడా బాగా వస్తుంది. ఇది ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ వాటర్ ఎక్కువ ఉండాలి కదండి. ఎర్ర పనగంటాకమ్మ, ఎర్ర పనగంటాకు ఈరోజు కూర చేసుకుందామమ్మా.
బండాకులు ఇవేంది?
పొనగింటాకు.
ఇది ఎర్ర పొన్నగంటాకు హర్ష. పొన్నగంటాకు చెట్టుకు వచ్చినట్టే వచ్చేది, ఆకులకు వచ్చినట్టే పువ్వులు.
ఎర్ర పొనగింటాకు,
ఇది
పచ్చ పొనగింటాకు.
ఇది
పొనగింటాకురా.
ఇంకా చాలే హర్ష, ఊరికే కూర్చొని ఇవాళ.
చూడండి ఎంత ఆకు వచ్చిందో, ఒక చిన్న కొమ్మకి ఎంత ఆకు వచ్చిందో.
తప్పే చేసుకోండి.
Thanks for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
తప్పే చేసుకోండి.